సార్ నమస్తే సార్. నమస్తే
అరే
గాబరా చేసి పట్టేస్తుంది సార్.
టెంపుల్లో ఉన్నారు ఎస్పీది ప్రోగ్రామ్.
ప్రార్థన చేద్దాం. దొంగ రాకూడదు.
ఫోన్ అలో చేయి.
This guy representing N S P R. They have contributed towards C S R. Okay. And he is Mister Pawan. He is a local guy and he is having an educational institution. In the name of, in the name of Valmiki Education Institution. And he has also contributed.
Sir, आपके साथ भी एक फोटो निकालना है।
మీరు వెహికల్స్ ఇచ్చిన వాళ్ళ కాన్ట్రిబ్యూషన్ వాళ్ళని మనం ధన్యవాదాలు చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. కూర్చోండి.
చాలా సంతోషం.
పవన్ కూర్చోండి.
లే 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 మనకి
సైడ్ అన్న, సైడ్ రండి, సైడ్
సార్ సెకండ్ నిలబెడదాం.
సైడ్.
స్వామి ఇట్లా ఇట్లా స్వామి.
స్వామి ఇటు చూడండి స్వామి.
నా, నా.
Thank you.
శతమానం భవతి సదాయ పురుష
ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రోచనా
రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. మిత్రం దేవ మిత్రం దేయో అస్తు అనురాధాభిషావర్తయంతః శతం దేవేదస్సరీరాం.
శతం
బాబు బాబు ఎనికి రాము.
Cash box Lakshmi
sir, Mukkoti Ekadashi మా క్షేత్రంలో కూడా బాగా చేస్తాము. దయచేసి మీరు, మీ కుటుంబ సభ్యులు, మేడం, మేడం వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఆ రోజు వస్తే మా క్షేత్రానికి ఒక ప్రాధాన్యత సంతరించుకున్నట్లయితారే.
రెండు రోజుల ముందు నుంచే ఉంటామని
మీరు ఆ రోజు ఖచ్చితంగా ఉదయాన్నే ఉండాలి సార్. నేను కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేస్తాను. యాప్లో ఉంది తీస్ తారీఖు యాప్లో మధుసూదన్ అన్నారు. మీరు కూడా రాండి, నాకు కావాలంటే తిరుమలే కాదు, మా మా క్షేత్రం కూడా.
Okay sir.
మెల్లిగా
Side side.
يا أرحم الراحمين ويا أكرم الأكرمين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. اے اللہ، اس کار خیر کو قبول فرما۔ اے اللہ، ایم ایل اے صاحب نے جو کام کیا ہے، اللہ اسے قبول فرما کر اللہ ان کو ترقی عطا فرما،
ఈయన వచ్చినాడు కదన్నా?
అందరూ
اور
భాస్కర్ వచ్చినాడు,
వచ్చినారు.
مزید کام کرنے کا اللہ حوصلہ اور ہمت
పవన్ వచ్చినాడు, ఈయన మను వచ్చినాడా?
మనో రాలేదులేండి.
اے اللہ، نظر بد سے حفاظت فرما۔
కృష్ణమోహన్ నాయుడు రాలే.
اے اللہ، اے اللہ، ان کو ترقی عطا فرما، بری نظر سے حفاظت فرما، اور کام کرنے کا اللہ آگے کی راہیں راستے اے اللہ کھول دے۔
ఈయన వచ్చినాడు కదా, రాజభక్తి ఇన్ఫ్రా.
اے اللہ، جتنے سب شریک ہیں، اللہ سب کے آنے کو قبول فرما، برحمتک یا ارحم الراحمین۔
గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. మూడేళ్ల క్రితం నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చి మనకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపుగా రూపాయలు ఆరు నెలల్లో పోలీస్ శాఖ ఇచ్చేసి మా శాఖ పనితీరు మెరుగయ్యేదానికి దోహదం చేసేందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
Thank you sir.
సార్, ఈ విధంగా ఈ సందర్భంలో ఎస్పీ గారిని రెండు నిమిషాలు మాట్లాడవచ్చు.
గౌరవ ఎస్పీ గారికి మన ప్రియతమ నాయకులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు సన్మానం చేస్తున్నారు.
Thank you.
అట్లే అట్లేస్తున్నారు, అట్లే అట్లేస్తున్నారు.
మన అడిషనల్ ఎస్పీ గారు
దమ్మా దా శ్యామ.
అడిషనల్ ఎస్పీ గారికి గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు.
ఏ యాప్ ఇదాలో చక్ర చక్ర మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు తీసుకోండి, ఆర్డర్ తీసుకోండి.
Thanks for
రండి రండి. ఆల్రెడీ ఇచ్చినాం కదా, మళ్ళీ ఇచ్చేది బాగుండదు అది.
bouquet bouquet
already ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు, నాకు కాదు, డోనర్స్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి
మెయిన్ మెయిన్ మీరు లేదు సార్, నాకు తెలుసు సార్.
నాదేం లేదు, వాళ్ళు ఇస్తేనే కదా.
అది డ్రోన్ ఏది అయిపోయింది.
రైట్ రైట్
డిఎస్పీ గారు సార్. లేదు లేదు సార్, లేదు సార్, కొంచెం
చేస్తాం. ఎస్పీ గారికి ఎందుకు?
మా సార్ ఇస్తారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. చాలా సంతోషం సార్.
Thank you sir.
Thank you very much.
ఇప్పుడు వెహికల్స్ సార్ సార్.
వెహికల్స్ అంతా వెళ్ళిపోండి.
వస్తారులే, లోపలికి వస్తారు.
ధ్రువాం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు.
अल्लाह इसे कबूल फरमा कर अल्लाह उनको तरक्की अता फरमा और मज़ीद काम करने के अल्लाह हौसला और हिम्मत नसीब फरमा। ऐ अल्लाह, नज़र बद से हिफाजत फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, इनको तरक्की अता फरमा, बुरी नज़र से हिफाजत फरमा और काम करने के अल्लाह आगे की राहें रास्ते अल्लाह खोल दे। ऐ अल्लाह, जितने सब शरीक हैं अल्लाह सबके आने को कबूल फरमा बिरहमतिका या अरहमर राहिमीन। العالمين يا أرحم الراحمين ويا أكرم الأكرمين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ऐ अल्लाह, इस कार खैर को कबूल फरमा। ऐ अल्लाह।
ఈ వాహనాలను బట్టి మీకు వందనములు చెల్లించుచున్నాం. ఇందులో ప్రయాణం చేస్తున్నటువంటి వారికి క్షేమము, ఆరోగ్యం, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తూ, ఇంకా అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు నీ కుమారుని ద్వారా జరిగించుకోమని, ఇంకను నీ కుమారుని వర్ధిల్ల చేసి ప్రభా ప్రజల క్షేమము కొరకు నీవే వాడుకోమని ప్రార్థిస్తూ, ప్రతి వాహనమును ప్రభా మీ చేతులకు సమర్పిస్తూ, చేరవచ్చిన ప్రజానికాన్ని బట్టి కూడా వందనములు చెల్లించి మా రక్షకుడు యేసు నామంలోనే అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
సో ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ముందు ఈరోజు ఆ ఎనిమిది వాహనాలు ప్లస్ డ్రోన్, రెండు డ్రోన్లు అన్ని కలిపి దాదాపు వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ వరకు ఈ యొక్క హెల్ప్ ని ఎమ్మెల్యే గారు, అదే ఎమ్మెల్యే గారు అండ్ డోనర్స్, నాకు ఇంకా నాకు పరిచయం ఇంకా క్లియర్ గా అవ్వట్లేదు, తెలుసుకుంటాను. సో అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఆ పోలీస్ బాగా పనిచేయాలంటే, శాంతి భద్రత బాగా నిర్వహించాలంటే వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఎమర్జెన్సీ రెస్పాన్స్ కాల్ అంటే ఇప్పుడు మన గౌరవ సీఎం గారు గ్రివెన్స్ అంటే ప్రజలకి ఎలాంటి గ్రివెన్స్ వచ్చినా అది ఇమీడియట్ గా స్పందించాలి అనే ఒక కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్. దానికి మనం స్పందించాలంటే ఖచ్చితంగా వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ వెహికల్ ఈ రోజు నేను నా ఎక్స్పీరియన్స్ లో ఎనిమిది తొమ్మిది సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఇది నాలుగవ జిల్లా చేస్తున్నాను. ఇక్కడ కూడా ఆ మన కదిరి ఎమ్మెల్యే గారు ఇచ్చినట్టు ఒక ఎనిమిది వెహికల్ మనం గ్యాదర్ చేస్తూ సార్ పేరు పైన ఉన్న గౌరవంతో పాటు డోనర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కోఆపరేషన్ తో పాటు ఎనిమిది వెహికల్ ఈ రోజు మీ కళ్ళ ముందు నిలబడుతుందంటే ఇది అంత చిన్న విషయం ఏమి కాదు. ఎంటైర్ కదిరి సబ్ డివిజన్ కాకుండా ఈ జిల్లాకు కూడా ఈ వెహికల్స్ నుంచి ఇప్పుడు నాకు ఎనిమిది వెహికల్స్ ఎక్కువ అయినట్టు ఉన్న వెహికల్స్. సో దీనివల్ల ఆల్రెడీ డిఎస్పీ గారు చెప్పినట్టు ఇంకా కదిరి ప్రజలకి, సత్యసాయి జిల్లా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ, ఆ ఎంత చెప్పినా అది తక్కువనే. Really heartful thank you sir Kadiri M L A సార్కి, ఈ వెహికల్ ఇచ్చిన ప్రతి ఒక్క డోనర్స్ కి, అదేవిధంగా దీన్ని కోఆర్డినేట్ చేసిన కదిరి డిఎస్పీ గారికి, ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బందులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you so much.
కార్యక్రమంలో వారి వంతు సహాయ సహకారాలు అందించినటువంటి రాజ్పథ్ కంపెనీ జగదీశ్వరన్ మా స్నేహితుడు కూడా ఆయన ఆయన ఇరవై లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినారు కంపెనీ తరఫున సిఎస్ఆర్ లో. అంతే స్థాయిలో ఎన్ఎస్పిఆర్ భాస్కర్ రెడ్డి అన్న వాళ్ళ శివప్రకాష్ రెడ్డి అన్న పక్కనే ఉంటారు సురోగల్లో. వాళ్ళ అబ్బాయి అంత ఎక్సలెంట్ పర్సనాలిటీ, యంగ్స్టర్ అయినా అడుగుతూనే సహాయ సహకారాలు అందించి ఆయన ఒక ఇరవై లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. సోదరుడు పవన్ కుమార్ రెడ్డి అడుగుతూనే రెండో మాట మాట్లాడకుండా పదకొండు లక్షలు పదిహేను నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేసింది. అంతేకాకుండా మరొక స్నేహితుడు ఉన్నాడు, ఇచ్చినా ప్రాపర్టీస్ బెంగళూరు బేస్డ్ మను అని చెప్పేసి ఆయన ఒక పది లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేసినారు. దాంతో పాటు సోదరుడు కృష్ణమోహన్ నాయుడు కావచ్చు, ఇతరత్ర ఇంకా స్నేహితులు వాళ్ళందరూ కూడా కాంట్రిబ్యూట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, సో వారి సోదరుడు సురేష్, వీళ్ళు ఎప్పుడు చిరకాల మిత్రులు మాకు. వాళ్ళకు కూడా అడుగుతున్న వాళ్ళకు ఇరవై లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. వీరందరికీ కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతాను. నాకు వచ్చినటువంటి విషయం ఏమంటే, పోలీస్ వాళ్ళకు ఉన్నట్టు ఇంటెలిజెన్స్ మాకు కూడా అంత పొలిటీషియన్స్ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఉంది. వీళ్ళకి ఇంకా మూడు వెహికల్ కావాలనేది ఒక ఆపరేషన్ జిల్లా స్థాయిలో. ఆ మూడు కూడా మీరు నాకు ఒకటే ఏం కావాలో చెప్తే ఆ మూడింటి కూడా నాకు డోనర్స్ ఉన్నారు, ఆ మూడు వెహికల్ కూడా మీకు నెల లోపల అరేంజ్ చేస్తామని చెప్పేది కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మీ నుంచి మేము కోరేది ఇక్కడ నాయకత్వం కాదు, ఆయన వేరే ఉద్దేశం ఎవరలేదు, ఆ నరసింహస్వామి నాయకత్వం ఈడ. ఇంకా ఇదే కాకుండా మా పట్టణానికి ట్రాఫిక్ సమస్య, ట్రాఫిక్ సిగ్నల్స్ కావాలని చెప్పేసి దీన్ని కాంట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి మొదటి నుంచి కూడా పోలీస్ శాఖ వారికి నేను చెప్తాను. కోఆర్డినేషన్ అట్లో వచ్చినారు ఇట్లో వచ్చినారు అంటారు కానీ ఎవరు రాలే. ఎస్పీ గారికి మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున అప్పీల్ చేస్తాను. మీకు తెలిసినట్టు కమ్యూనికేషన్స్ దాంట్లో you may be having certain liaison with the department. మీ వాళ్ళు ఎవరైనా థరో పర్సన్స్ ఉంటే మీరు వాళ్ళని ఫోన్ చేస్తే మేము కోఆర్డినేట్ చేసుకొని మా నియోజకవర్గంలో ట్రాఫిక్ సిగ్నల్స్ పూర్తి స్థాయిలో అడ్వాన్స్ గా, ఎందుకంటే ఈ మధ్యన నిన్నటి రోజు మాకు ఒక ఎన్ఆర్ఐ కదిరికి సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఒక
విశ్వాజాతాని సవితా భవేముర్జాః.
సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజే భవతే ఊర్ధ్వై ముంజాః.
సంవత్సరమేవావరుంధే భవతి.
సార్ కూర్చోండి సార్, దయచేసి డ్రైవర్. ఊర్ధ్వమేవావరుంధే చిత్త నక్షత్రం భవతే చిత్తం వాజీ తత్కర్మ యధస్వమేధ సమృద్ధ్యై.
వాళ్ళు అక్కోలేదు.
ये भूताः प्रचरन्ति वारक्तं बलिमिच्छन्तो विदुरस्य प्रेष्याः।
ఏభ్యో బలిం పుష్టిం కామో హరామి మయ పుష్టిం దధాతో
బలిం పుష్టికామో హరామి మయ పుష్టిం పుష్టిపతిర్దధాతు పుష్టిం పుష్టిపతిర్దధాత్విహ ప్రజాగం ప్రమయ స్వస్తి భువానస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
భువనస్య యస్వతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే భవంతు నః విశ్వే దేవానో అద్య స్వస్తయే
స్వే దేవానో అద్య స్వస్తయే వైశ్వానరో వసో
వసురగ్ని స్వస్తయే
దేవా ఆవంతు భవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్వం హాసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృతే స్వస్తి పంథామనోచరేమ సూర్యా చంద్రమసావివ పునర్దదాజ్ఞాతా జానతా సంగమేమహి యానందార్ఘ్యమరిష్టనే మిన్మహద్భూతం వావిశం దేవతానాం అసురగ్నమింద్రాసకం సమత్సో భవత్య సోనావామివారోహేమ వాంగిర సంగయం చ స్వస్యాశ్రేయం మనసా చ తార్క్ష్యం ప్రజాతపాని శరణం ప్రపద్యే స్వస్తి సంవాధే స్వభాయన్నోऽस्तु.
రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ మహద్భూతం వాయస్సం దేవతానాం అసురగ్నమింద్రసకం సమత్స బృహత్య సోనావైవార్ అంహోముతమాంగిర మామూలుగా శుభగం శుభం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
पूरा पूरा गाड़ी आना चाहिए सर, पूरा गाड़ी आना चाहिए सर।
సురేష్ పైనుంచి అంటే అంత వచ్చేటట్టు చూసు. ఆరా డ్రోన్ కా అయినా ఆపేది
సో వెళ్తామా సార్?
సార్
మేము అన్ని రెడీ అయ్యి కాల్ చేస్తాం సార్.
please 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 sir.
తర్వాత అది అంటే కలెక్టర్ గారు వెయిట్ చేస్తాం.
జనతాగం ద్వాదశారత్తే
ఆదిత్యో వా ఏష ఏతన్మండలం తపహిరరురజారుచప్తదశాం మండలం సరసా.
పట్టుకో.
శ్రీమద్రమారమణ గోవిందో, ఆద్రిలక్ష్మీ నృసింహస్వామి గోవిందో, భక్తజన రక్షక గోవిందో, కదిరి ప్రజరక్షక గోవిందో, లక్ష్మీ నృసింహస్వామి గోవిందో.
అయ్యి అయ్యి
నమస్తే జగమ
సార్తోనే, లేదు లేదు సార్తోనే సార్తోనే లేదు లేదు
ఇద్దరు కలిసి చేస్తాం.
కానీ సార్
రైటా?
కానీ
ఓం ధ్రువంతే రాజా వరుణో
ఇచ్చారు.
దేవో బృహస్పతిః. ఓం శాంతి శాంతి శాంతి.